Hello, welcome to our channels. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది నేను పురావస్తు శాఖ ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తే మేలేమో అని చెప్పేసి. ఎందుకంటే పాతవన్నీ తవ్వుతూ ఉండాలి, ఆ తవ్వకాలలో ఆనిముత్యాలు బయటపడుతూ ఉంటాయి. అంటే ఇది నేనేం తవ్వలేదులే, పాపం ఒక సోదరుడు పంపించాడు అన్న. పది ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు పైన నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఏమేమన్నాడో ఒకసారి మీరు ప్రజలకు చెప్పాలన్నా, మీరు వీడియో చేయాలన్నా అన్నాడు. నేను చేస్తా, నాకేం ఇబ్బందిలే. ఒక రెండు నిమిషాలు ఉంటుంది అనుకుంటా, దయచేసి ఓపికగా వినండి. జీవీఎల్ నరసింహారావు గారు ట్రాన్స్లేషన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు అడగచ్చు, అన్న అదే డైరెక్ట్గా మనకు వీడియో పెట్టచ్చు కదంటే, ఈ యూట్యూబ్ వాళ్ళు బా స్ట్రైకు గీకు అది ఇదని చంపుతారు. నాకేమో చూపింది ఉండబుద్ధి కాదు, ఇంక తప్పదు కదా, నేను కాఫీ తాగుతుంటా. చూడండి మన నరేంద్ర మోడీ గారు ఏమంటారో చూడండి. తర్వాత మనం ఒక రెండు నిమిషాలు మనదైన స్టైల్లో మనం మాట్లాడుకుందాం. చంద్రబాబును ఓదార్చాలి కదా, అమ్మ అమ్మ అని ఏడుస్తాడు లేకపోతే.
साथियों, मैं तो हैरान हूं कि आखिर मुख्यमंत्री जो हो क्या गया है। वो बार बार मुझे ये याद दिलाते हैं कि वो मुझसे बहुत सीनियर है।
ఏమి యాద్ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ. అవును,
మీ
भाई, इसमें क्या विवाद है?
మీ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పుడు నా గురించి నాకంటే సీనియర్ అని చెప్పుకుంటారు, కానీ కానీ ఆయన చెప్పుకునేదేమీ లేదు.
आप सीनियर है, इसलिए आपके सम्मान में मैंने कभी कोई कमी नहीं छोड़ी है।
మీరు సీనియర్ నాయకులని నేను మీకు ఇవ్వవలసిన గౌరవం ఎల్లవేళలా ఇచ్చాను.
आप सीनियर है दल बदलने में, आप सीनियर है नए नए दलों से गठबंधन करने में,
ఆపు మీరు మీరు చాలా సీనియర్లు, పార్టీ ఫిరాయింపులు చేయటంలో సీనియర్లు, కొత్త కొత్త కూటములతో కొత్త కొత్త కూటములతో జతకట్టడంలో సీనియర్లు.
आप सीनियर है अपने खुद के ससुर की पीठ में छुरा भोंकने में,
మీరు దీనిలో కూడా చాలా సీనియరు. మామగారి వెన్నుపోటు పొడిచి రాజకీయాల్లో ముందుకెళ్తానికి కూడా గొప్ప సీనియర్లు.
अरे आप सीनियर है एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, और मैं तो उसमें सीनियर हूं नहीं।
మీరు మీరు ఈ విషయంలో కూడా చాలా సీనియరు. ఎన్నిక తర్వాత ప్రతి ఎన్నికలో ఓడిపోవటం మీరు చాలా సీనియరు. ఆ విషయంలో నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మీతో పోటీకి రాలేను.
आप सीनियर हैं, आज जिसको गाली दे कल उसकी गोदी में बैठने में।
మీరు ఈ రోజు ఎవరిని తిడతారో రేపు వెళ్ళి వారి ఒళ్ళో కూర్చోటంలో కూడా మీరు మహా సీనియరు.
आप सीनियर हैं आंध्र के सपनों को चूर चूर करने में।
మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల కలలను కూడా పూర్తిగా నీరుగార్చడంలో మీరు చాలా సీనియరు.
साथियों, सम्मान।
సాథియం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు సార్లు మెట్టుతో కొట్టినాడు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు. ఫస్ట్ది ఏంది? ఎక్కే సంక దిగే సంక, ఎక్కే సంక దిగే సంక. ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకుంటావు నువ్వు చంద్రబాబు నాయుడు, నువ్వు మనిషివేనా? నాకు దాంట్లో నీ అంత ఎక్స్పీరియన్స్ లేదు అని ఒకటి అన్నాడు. రెండవది, మామను బాగా కసా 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 వెన్నుపోటు పొడిచినావు, దాంట్లో నాకు ఎక్స్పీరియన్స్ లేదు, నీ అంత సీనియర్ని నేను కాదు, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీని కాదు అన్నాడు. ఇక మూడవది, ఓడిపోవడం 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 ఓడిపోవడం, గెలిచేది తక్కువ ఓడిపోయేది ఎక్కువ, దాంట్లో నేను సీనియర్ని కాదు, నాకు ఓడిపోయేది తెలియదు అన్నాడు నరేంద్ర మోడీ గారు. ఇక నాలుగోది అన్నిటికంటే ముఖ్యమైనదబ్బా, వెరీ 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 ఇంపార్టెంట్. నాలుగోది ఏంటంటే, ఒకసారి తిడతావు, అవసరమైపోతేనే వాళ్ళని తిడతావు, మళ్ళీ వాళ్ళ అవసరం ఉందంటే పోయి వాళ్ళ వాళ్ళలో కూర్చుంటావు అన్నాడు. కరెక్టా కాదా? మిమ్మల్ని అడుగుతున్నానండి, కరెక్టా కాదా? మళ్ళీ అడుగుతున్నా, కరెక్టా కాదా? తిడతాడు, అవసరమైపోయిన తర్వాత అల్లుడు డాష్ అంటాడు, మళ్ళీ అవసరం ఉందనుకోండి ఇంద్రుడు చంద్రుడు దేవేంద్రుడు అని పొగిడి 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 దానికి ఒక కారణం చెప్తాడు. ఇది చారిత్రాత్మక నిర్ణయం, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల బాగు కోసం నేను తీసుకుంటున్న నిర్ణయం, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నేను ఏదో ఉద్ధరిస్తా అని చెప్పి తీసుకుంటున్న నిర్ణయం అని. నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు లాగా కాదు. నరేంద్ర మోడీ గారికి కనీసం విలువలు అనేటివి ఉన్నాయి కాబట్టే ఇంతకుముందు తిట్టాడు, ఈరోజు వచ్చి పొగడలేదు. సరే, ఇంతకుముందు తిట్టినా కదా ఇప్పుడు పొగిడితే ఏమవుతుందని ఆయన పొగడలేదు. ఇప్పుడు పచ్చ మీడియా లేకపోతే వీళ్ళందరూ కూడా ఎవరు మన ఎల్లో బ్యాచ్ జన సైనికులు వీళ్ళందరూ బాధపడేది ఏంటంటే, అప్పుడు తిట్టినాడు కదా అంతగా చంద్రబాబు నాయుడిని, ఆ రేంజ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా అంటారేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒకటే పాలసీ పెట్టుకున్నారు, మా పొత్తు ప్రజలతోనే అని చెప్పేసి, ఎవరైతే మా రాష్ట్రానికి మంచి చేస్తారో కేంద్రంలో వాళ్ళతో మంచిగా ఉంటామని చెప్పారు. వెరీ క్లియర్గా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఉండడం మంచిదని చెప్పేసి నరేంద్ర మోడీ గారు కూడా ఫీల్ అవుతున్నారు. నాలుగో పాయింట్ మాత్రం అద్భుతం కదబ్బా, తిడతాడు, పక్కన పడేస్తాడు, మళ్ళీ అవసరం ఉంటే పోయి వాళ్ళ వల్లో కూర్చుంటాడని. ఇది నేను చెప్పిందో లేకపోతే నేను ఎక్కడో వెతికి పట్టింది కాదు, ఇది ఎక్కడుందంటే చూపిస్తాను, అదే కోసం మీరు మీరు షాక్ అవుతారు. ఆ వీడియో నేను ఎక్కడి నుంచి తీశానంటే ఒక్కసారి చూడండి. శ్రీ శ్రీ నరేంద్ర మోడీ గారి ట్విట్టర్ అకౌంట్ నుంచే నేను ఆ వీడియోని తీశాను. నరేంద్ర మోడీ గారి ట్విట్టర్ అకౌంట్లో ఆ వీడియో ఇప్పటికీ కూడా ఉంది. ఇది ఎక్కడో అంటే మనము రికార్డింగ్ పెట్టుకుందో కాదు, ఇప్పటికీ నరేంద్ర మోడీ గారి ట్విట్టర్ అకౌంట్లో ఉంది. అది ఎప్పుడు ఆ పోస్ట్ చేశారు నరేంద్ర మోడీ గారు అంటే పది ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది, పదివేల లైకులు, మూడు వేల మూడు వందల ఇరవై రీట్వీట్లు, మూడు వందల తొంభై తొమ్మిది కామెంట్లు వచ్చినాయి.
చూడండి, నరేంద్ర మోడీ గారి అకౌంట్ ఇదేమి మనము స్క్రీన్ షాట్ తీసింది కాదు, ఏం కాదు. సో నరేంద్ర మోడీ గారు ఇంకా ఆ ట్వీట్స్ డిలీట్ చేయలేదు. ఎందుకు డిలీట్ చేయడం వల్ల పనికొస్తుంది ఎప్పుడోసారి. ఇప్పుడు మీకు అర్థమైందా టాల్కమ్ పౌడర్ వంశీ గారిని వీళ్ళందరూ ఎందుకు ఫీల్ అవుతున్నారు? అసలు ఏం తిట్టలేదంట జగన్ గారిని. ఒరే నాయన, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని బాగుపరచాలి అని నరేంద్ర మోడీ గారికి ఉంటే అప్పుడు అందరినీ కలుపుకొని పోయాలి. అందులో ప్రజలకు మంచి చేసే జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా వారు అభినందించాల్సిందే, వారేం తిట్టరు. ఇంకా కాళ్ళు పట్టుకొని కాళ్ళు పట్టుకొని కాళ్ళు పట్టుకొని ప్లీజ్ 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 మాతో పొత్తులు పెట్టుకొని మాతో పొత్తులు పెట్టుకుని అని ప్రదక్షిణలు చేసి అమిత్ షా ఇంటి చుట్టూ నరేంద్ర మోడీ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తే సరేపో వస్తే వస్తాయి, ఒక రెండు సీట్లు వచ్చినా మనకు మేలే కదా, ఆరు సీట్లు ఇస్తా అన్నారని చెప్పేసి ఇంకా ఏడ్సండి మేము పొత్తు పెట్టుకుంటాము, ఇంకా సావండి మీరు ఎటైనా సావండి అని చెప్పేసి చంద్రబాబుతో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళ అవసరం కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అవసరమో బీజేపీ అవసరమో అంటే చంద్రబాబు గొప్పోడండా అనేవాడు. ఏమన్నా అన్నాడా నిన్న మీటింగ్లో? అసలు తెలుగుదేశం జనసేన అనే పదాలనే ఉచ్చరించలేదు. చంద్రబాబు pawan kalyan అని ఒకసారి ఏదో నామకే వాస్తి తూతు మంత్రంగా అన్నాడు. అది విలువ. ఎప్పటికైనా అండి, ముగించే ముందు ఒకసారి ఇది గుర్తు చేసి మీకు ముగిస్తాను. ఈరోజు మంది అప్పర్ హ్యాండ్ ఉండొచ్చు, రేపు డౌన్ అవ్వచ్చు, మళ్ళీ అప్పర్ హ్యాండ్ రావచ్చు, డౌన్ అవ్వచ్చు. ఇవి అంటే రాజకీయాల్లో ఈ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, ఈ గెలుపోటములు అనేవి సహజం. కానీ క్యారెక్టర్ అనే దాన్ని మనం అలాగే పెట్టుకుంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ప్రజల్లో మన విశ్వసనీయత అనేది ఉంటుంది, ఎక్కడికి పోదు, అది దెబ్బతినదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడేది ఏంటంటే ఆ క్రెడిబిలిటీ, ఆ విశ్వసనీయత. జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయలేదంటే బలమైన కారణం ఉంటే తప్ప ఆయన మన కోసం చేయాలని తపన పడతాడనేది ప్రజల్లో ఉంది. ఇప్పుడు ఏదైనా కానీ ప్రజలు మీకు ఏదైనా పథకం చెప్తే వస్తుంది రాదా జగన్ దగ్గర నుంచి అంటే ఖచ్చితంగా వస్తుంది అంటారు. అదే చంద్రబాబు నాయుడు గురించి అంటే ఒకటి కొన్నిసార్లు ఆలోచించాలి, అప్ప అంటాడు, మళ్ళీ దానికి ఏంటేందో చెప్తాడు, తలకాయ నొప్పి అవి వచ్చేదిలే సచ్చేదిలే, జన్మభూమి కమిటీలు అయ్యి అని బిల్డప్ కొడతాడు, వద్దులే స్వామి అప్ప. ఇది ఇది ఫిల్టర్లెస్ ఫీలింగ్. నేను జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నాను కాదు, ఏదైనా జగన్ అన్న చెప్తే అది జరుగుతుంది అనేది ఆ క్రెడిబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారని నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు కాబట్టి. అదే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడిని కాసా కాసా అని పొడిచిన చంద్రబాబు నాయుడిని పడేల్ పడేల్ అని మెట్తో కొట్టినాడు నరేంద్ర మోడీ. చక్రం బాబా పురావస్తు శాఖల నుంచి ఎన్ని బయటకు వస్తుంటే అన్ని తవ్వుతూనే ఉంటాం, ప్రజలకు గుర్తు చేస్తూనే ఉంటాం. I will see you in my next video. I don't ask you any straight question. Only question I ask is, will you share it or not? I'm asking a straight question. Please share the video. If you are not sharing and all this and all that and all, I am angry and all. I will come to you and all, your house and all, your village and all, I will shout and all. I am not, um, who is Chandrababu?